బాగున్నా ఫ్రెండ్స్. ఇగో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి, అంటే ఈరోజు స్కూల్ లేదు కదా, సండే ఇది స్కూల్ లేదు కదా పిల్లలకని ఈరోజు లేట్ లేచినాం. సగ్గుబియ్యం ఉప్మా చేస్తున్నాను. ఒక గంట సేపు ముందే సగ్గుబియ్యం నానబెట్టినాను. దానికి కావాల్సిన పదార్థాలు కలపాకు, ఉల్లిగడ్డ, ఆనియన్స్, క్యారెట్, టమాటా, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ మీ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా పల్లీలు ఇట్లా అట్టుకోము. మొత్తం పూర్తయిందా కొంచెం పల్లీలు వేయించుకుంటున్నాను.
జల్దీ మమ్మీ కానీ.
పోపు దినుసులు కూడా వేస్తున్నాను.
దినుసులు.
జీలకర్ర, ఆవాలు.
నీళ్ళు పడతాయి.
తొందరనే మాడిపోతున్నాయి. దీంట్లో ఇవన్నీ వేసేస్తున్నాను ఒకటేసారి.
కొత్తిమీర, అది కొత్తిమీర,
క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ, మిర్చి, కొద్దిగా స్వీట్ కార్న్ వేసేస్తున్నాను. కొన్ని చాలు.
ఇప్పుడు ఇవి వేసేయాలి.
అయ్యో, ఎండుమిర్చి మర్చిపోయాను ఫ్రెండ్స్.
ఎండుమిర్చి తోలు తీసి.
నేను ఎండుమిర్చి మర్చిపోయాను. దూరం చేస్తాను.
కొంచెం ఆయిల్.
2 స్పూన్ల ఆయిల్.
2 స్పూన్ల గిన్నె మొత్తం ముట్టుకుపోయింది ఆయిల్. ఏడగనిపిస్తుందిరా?
ఇంకా మా పనే కాలేదు ఫ్రెండ్స్. ఇంకా మా గిన్నెలు అట్లా ఉన్నాయి, అట్లా ఉన్నాయి, ఎక్కడ పని అట్లనే ఉంది. ఈ పాటికి మీ పనులు అయిపోవచ్చు నాకు తెలుసు.
టైం వచ్చేసి 10 అవుతుంది.
టైం వచ్చేసి 10 అవుతుంది. 10కి మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాం.
ఉప్పు అయిపోయింది మర్చిపోయి.
కారం వేయాలి ఇప్పుడు.
ఉప్పు మర్చిపోయింది మా
ఉప్పు
ఉప్పు వేయాలి.
మమ్మీ. ఉప్పు
కారం ఎందుకు వేస్తావే?
ఉప్పు వేసింది కూర అంటే టమాటా మొత్తం పట్టుకుపోయింది.
ఇంత అల్లం వేసుకున్నా,
అల్లం పేస్ట్ వేయాలి.
అల్లం పేస్ట్ వేసినాక మొత్తం పట్టుకుపోయింది కూరలోకి.
కూరగా ఇట్లా వేయించుకుంది.
ఇంత పప్పు వేసుకున్నా.
పప్పు అదంటే పప్పు
ఎంత పప్పు
లైట్గా వేగితే
సాబ్దాలు వేసుకోబా సాబ్దాలు మమ్మీ.
ఇలా వేపుకొని దూరగా వేపుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్ము స్లోగా పెట్టుకోవాలి. అది కొంచెం మారినాక
బయటనే ఫుల్ వర్షం పడుతుంది. వాన మొగుళ్ళు ఎలా అయిపోయిందో. మా చిన్నోడు కెవిన్, కెవిన్, కెవిన్ అబ్బో ఆడుకుంటున్నాడు. ఎటు పోయింది అనుకున్నాను, పేపర్లన్నీ చింపి ఆడుతున్నాడు. ఏగో ఇల్లు ఎలా చేసి ఎంత నీట్గా ఉంటే మా ఇల్లు ఎలా చేసి. ఏం చేస్తున్నావురా? ఏం ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు నాన్న? అట్లా కూడా ఆడతారా ఫ్యాట్తోని? అట్లా కూడా ఆడతారా? హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అని ఇక్కడ చెప్పు, ఇక ఇక్కడ చెప్పు. ఇది చూడు నాన్న, ఇది చూడు, ఇక్కడ చూడు. హాయ్ ఫ్రెండ్స్ అను.
అది కూడా మమ్మీ మళ్ళీ
కాదు ఇప్పుడే కదా కొంచెం అయినాక.
కొట్టేసింది రెండు.
హాయ్ ఫ్రెండ్స్ అను. మా పెద్దోడు చూడండి ఏం చేస్తున్నా. స్కూల్ లేదు, వినాయక చవితి రోజు హాలిడే. హాయ్ ఫ్రెండ్స్ అన్న వీళ్ళకు ఒకసారి ఇక్కడ చూడు.
Hi friends.
Kevin, Kevin, ఏయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను పోతున్నా.
అయిపోయింది.
ఓకే అండి, మనది అక్కడ ఎట్లా అయిపోయిందో చూద్దాం పదండి.
మధ్యాహ్నం వేసిన.
ఎందుకు వేసినావు? ఇప్పుడే కాదు, ఒక 5 నిమిషాలనే వేగాలి కదా.
వేగినాయి కదా ఇది.
వేగాలి ఇంకా. ఇగో ఇవన్నీ మంచిగా నాన్న వేగాలి.
బెగాలి బొగాలి తగాలి
ఇప్పుడే తాగునానా, మంచి ఇది ఎంత వేగాలి, పచ్చి పచ్చి ఉంటుంది.
ఇంకా తినేసేయాలా? ఇంకా వేసుకొని ఇంకా తినేసేయడమేనా?
అది ఎత్తిపో,
ఇవన్నీ నేను వేస్తాను.
పళ్ళు ఎప్పుడు వేసినావు బుబ్బి?
ఇందాక వేసా. అది ఎత్తిపో ముందు, నువ్వే ఎత్తిపో, నేనేమేయను కానీ.
పళ్ళు వేసినా ఇంకా
అయ్యో ఇంకా వేసేసి ఒక 5 నిమిషాలు మగ్గిపోయిందనుకో, మగ్గినాక
అబ్బా నాకు తాకింది మమ్మీ వెళ్తావా?
ఒక 5 నిమిషాలు మగ్గాలి ఫ్రెండ్స్.
ఏది ఫ్రెండ్స్? కొత్తిమీర తెప్ప, కొత్తిమీర వేద్దాం.
అయ్యో కొత్తిమీర మర్చిపోయినాం. కొత్తిమీర కలమేక వచ్చా బేబీ.
కలపాకు వేసిన కొత్తిమీర ఒకటి తీసుకురా. బాగా ఒకటి తిని చూద్దాం. డబ్బదే పోరా.
ఉడికిందా? అది అక్కడికక్కడ వస్తలేదు.
బాగానే ఉంటుంది.
ఉడికిందా? అయిపోయాలా?
ఆగు ఆగు. నీళ్ళు వంపాలి, నీళ్ళు వంపి దీంట్లో వేసుకో. ఆగు. ఇల్లు ఇల్లు
ఇక అది తీసిన తోలు తోలు తీసిన మమ్మీ అయిపోతుంది.
మొత్తం వేయకు, కొంచెం చాలులే, మొత్తం తినరు మీరు కానీ.
అందుకే
ఇంకా చాలు, ఇంకా చాలు.
మొత్తం బంద్ పోదు. ఇప్పుడు
మా అమ్మాయి ఇగో దీంట్లో వేస్తుంది. ఈరోజు వంట మా అమ్మాయిది.
అమ్మ ఇగో
వద్దు ఇంకా ఇది చాలు.
కొత్తిమీర ఇప్పుడు కలుపుతా ఫస్ట్.
ఆగు ఆగు, ఇది మంచిగా కల్పిస్తాను నేను.
కొత్తిమీర
కొత్తిమీర కడిగేయి, కడిగి చించేయి,
తింటా
చిన్న చిన్న చించేయి. ఆ కాడలు కూడా వేయి, మంచి కాడలు వేస్తే కూడా.
కాడ పడేసిన ఇటు కాడ పడేసిన
కడిగే మంచి చించేయి.
తీసేసాను.
ఇలా ఉంటుంది మా అమ్మాయి చేసిన పండ్లు.
ఆగు ఆగు ఎక్కువ ఎక్కువ.
ప్లేట్ తీసుకొని ఇక తిందాం.
ఓ మమ్మీ అది దర్జన్ లాగా అయింది మమ్మీ.
బాగుంది,
వాడు ఏమంటే చెప్ప పానీపూరి
ఉప్పు కాలే.
అయిపోయింది ఉప్పు.
ఒక మమ్మీ పానీపూరి ఇతడు పానీపూరి కాడు.
పండి ప్లేట్ తీసుకొని
కలుపుడు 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 అక్కడ.
కాలుతో చెప్తుంది జరుగురా.
పానీపూరి అనుకో.
ప్లేట్ తీసుకురా పండి. హాయిగా ఫ్రెండ్స్ మేము ఇక తినేస్తున్నాం.
ఒక చేత
పానీపూరి అంటే పానీపూరి.
మమ్మీ.
ఫ్రెండ్స్, మా ఇంట్లో వర్షం పడుతుంది, గిన్నెలు తోమాలంటే చలి పెడుతుంది భయంతో ఇగో లేసుకొని తింటున్నాం. స్పెషల్ ఏంటంటే ఈరోజు మాకు ఈ ప్లేట్లు వేసుకొని తింటున్నాం మేము ఈరోజు.